భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపు మేరకు ఈ దేశంలో ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇవ్వాలని, ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్టం చేయాలని, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ రేట్లను తగ్గించాలని, దాన్ని జిఎస్టి పరిధిలోకి తేవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు ఈ నెల సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు అన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమాలు, పోరాటాలు నిర్వహించి ఏ నియోజకవర్గాల్లో కార్యక్రమం జరుగుతాయో ఆ మండల పరిధిలో ఉన్నటువంటి అధికారులకి మెమోరాండం ఇవ్వాలా. అదేవిధంగా ఆరో తేదీ సెప్టెంబర్ ఆరో తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పిలుపునివ్వడం. అందులో భాగంగానే ఈ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కార్యక్రమాలు నిర్వహించి ఆరో తారీఖున ధర్నా కార్యక్రమం కూడా చేపడుతున్నాం. కానీ ప్రజలు కూడా దీన్ని ఆలోచించి ప్రజా సమస్యలపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం రాజీ లేని పోరాటాలు చేస్తున్నాయి. అందులో భాగంగా మేము చేస్తున్నటువంటి పోరాటానికి అధిక ధరలు తగ్గించాలని, పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించాలని, రేషన్ కార్డులు అర్హత గల వారికి ఇవ్వాలని, ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్ట చేయాలని చేస్తున్నటువంటి కార్యక్రమానికి ప్రజలు కూడా చేదోడు ఉండాలనేసి ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా సిపిఐ కార్యకర్తలతో పాటు ఈ ప్రజలు కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా మీడియా ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.